వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం వల్లే జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల వారి ఆశాజీవి అయినా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి పేదవాడి బిడ్డ కూడా చదవాలి, ప్రతి వృద్ధులు బాగుండాలి, ప్రతి అక్కజెల్లెమ్మలు కూడా సంతోషంగా ఉండాలి, ప్రతి రైతు సోదరులు కూడా బాగుండాలి అని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు ఎన్నో సంక్షేమ పథకాలు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఒక గొప్ప వ్యక్తి నిజంగా. ఎందుకంటే గత ఎన్నికల రోజున చంద్రబాబు నాయుడు గారు బూటకపు హామీలు కావచ్చు, అసత్య ప్రచారాలు కావచ్చు, ఆయన చెప్పిన అబద్ధాలు కావచ్చు, ప్రజానీకం నమ్మారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా మాకేదో మేలు జరుగుతుందని ప్రజలు అనుకున్నారు.
ఏం కాదు మళ్ళీ ఉన్నీలే.
దానివల్లనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. దాదాపు ఆయన అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు అయింది. ఇప్పటి వరకు కూడా ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ అన్నాడు, ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. ప్రజానీకం అంతా కనుక్కున్నారు. ఈరోజు మరలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. నిజంగా భగవంతుడు ఆయన జన్మదిన ఆయన జన్మదిన శుభాకాంక్షలు అందరం తెలియజేస్తూ రాజంపేట నియోజకవర్గం తరఫున ప్రజానీకం అంతా ఆయనకు భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యాలు అన్నీ కూడా ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మరలా జగన్మోహన్ రెడ్డి గారు పది కాలాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఈ రాష్ట్రంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల వారందరికీ సంక్షేమ పథకాలన్నీ అమలయ్యే విధంగా చేయాలని కూడా కోరుకుంటున్నాను.